ఈరోజు కూడా రాగి దోశ వేసేసుకున్నాము. పిండి అయితే బాగా పులిసి బాగుంది. పులిసిన పిండితో అట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ పిండిలో కలిపేసాను ఈరోజు. ఇదో టేస్ట్గా ఉంటుంది. పిండిలో కుక్ అయ్యి దోశ రెడీ అయినప్పటికీ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. రాగి జావా మజ్జిగతోనూ తీసుకొని చాలా బోరు కొట్టేసింది. అందు గురించి ఈ విధంగా దోశ వేసుకుంటే మామూలు మినప దోశకు బియ్యంతో వేసుకునే దోశకి ఈ దోశకి టేస్ట్ అయితే పెద్ద తేడా ఏమి ఉండదు. కొర్రలతోటి సజ్జలతోటి కూడా వేసాను. సో రాగులు ఉన్నాయి ఇంట్లోని. సో రాగులతోటి రెండు మూడు రోజుల నుండి రాగులతో చేస్తున్నాను దెబ్బ రొట్టి. రాగులతో దెబ్బ రొట్టి అంటే రాగులతో రాగులు మినపప్పు, మినపప్పు పొట్టు తీయకుండా పొట్టు మినపప్పు నానబెట్టేసి ఇడ్లీకి దోశకి ఎలా రుబ్బుతామో అట్లాగే వన్ is to two రేషియోలో రా మినపప్పు రాగులు తీసుకొని ఒకరోజు అయితే దిబ్బ రొట్టె వేసాను. ఒకరో ఆల్టర్నేట్ డేస్కే వేస్తున్నాను అనమాట. అంత ముందు రోజు దోశ వేసాను. ఇవాళ మళ్ళీ దోశకి ఎంత రెడీ పెట్టాను. ఇంకోండి దోశ కూడా బాగా వచ్చింది, ఎర్రగా కాలింది. తిరగేసేసుకుందాం.